ఆదికాండము పదహారో అధ్యాయము అబ్రాము భార్య అయిన శారయి అతనికి పిల్లలు కనలేదు ఆమెకు హాగరు అను ఐగుప్తీయురాలైన దాసి ఇండెను కాగా శారయి ఇదిగో నేను పిల్లలు కనకుండా ఎహోవా ఉన్నాడు నీవు దయచేసి నా దాసితో పొమ్ము ఒకవేళ ఆమె వలన నాకు సంతానము కలగవచ్చునని అబ్రాముతో చెప్పెను అబ్రాము శారయ్యి మాట వినెను కాబట్టి అబ్రాము కనాను దేశంలో పది ఏండ్లు కాపురమున్న తర్వాత అబ్రాము భార్య అయిన శారయి తన దాసి అయిన హాగరను అగుప్తీయురాలని తీసుకుని తన పెనిమిటి అయిన అబ్రాహ్మునకు భార్యగా ఉండునట్లు అతనికిచ్చెను అతడు హాగర్తో పోయినప్పుడు అది గర్భవతి అయ్యను అది తాను గర్భవతి నైతినని తెలుసుకునినప్పుడు దాని యజమానురాలు దాని దృష్టికి నీచమైనదాయను అప్పుడు శారయి నా అవసరం నీకు తగులును నేనే నా దాసిని నీ ఇచ్చిన తర్వాత తాను గర్భవతి నైతినని తెలుసుకున్నప్పుడు నేను దాని దృష్టికి నీచమైన నైతిని నాకును నీకును ఎహోవా న్యాయము తీర్చును గాక అని అబ్రాహముతో అనిను అందుకు అబ్రాహము ఇదిగో నీ దాసి నీ చేతిలో ఉన్నది నీ మనసు వచ్చినట్లు దాని చేయమని శారయ్యతో చెప్పెను శారయ్య దాని శ్రమ పెట్టినందున ఆమె యొద్ద నుండి అది పారిపోగా యహోవ దూత అరణ్యములో నీటి బొగ్గ యొద్ద అనగా షూరు మార్గములో బొగ్గ యొద్ద ఆమెను కనుగొని శారయ్య దాసి అయిన హాగరు ఎక్కడ నుండి వచ్చితివి ఎక్కడకు వెళ్ళుచున్నావని అడిగినందుకు అది నా యజమానురాలైన శారయ్య యొద్ద నుండి పారిపోవచున్నానని నేను అప్పుడు యహోవ దూత నీ యజమానురాలి యొద్దకు తిరిగి వెళ్ళి ఆమె చేతి క్రింద అణిగియుండుమని దానితో చెప్పాను మరియు యహోవా దూత నీ సంతానమును నిశ్చయగా విస్తరింపచేసదు అది లెక్కింపలేనంతగా విస్తారమవునని దానితో చెప్పెను మరియు యహోవా దూత ఇదిగో యహోవా నీ మరణం వినెను నీవు గర్భవతి అన్నావు నీవు కుమారుని కని అతనికి ఇష్మాయేలు అను పేరు పెట్టుదువు అతడు అడవిగాడిద వంటి మనుష్యుడు అతని చెయ్యి అందరికి అందరి చేతులు అతనికిని విరోధముగా ఉండును అతడు తన సహోదరులందరి ఎదుట నివసించునని దానితో చెప్పగా అది చూచుచున్న దేవుడువు నీవే అను పేరు తనతో మాట్లాడిన యహోవాకు పెట్టెను ఏలయనగా నన్ను చూచిన వాణి నేనిక్కడ చూచితుని కదా అని అనుకొనెను అందుచేత ఆ నీటి బొగ్గకు బోయ్ రోయి అను పేరు పెట్టబడెను అది కాదేశుకును బెరదుకును మధ్యనున్నది తర్వాత హాగరు అబ్రామునకు కుమారుని కనెను అబ్రాము హాగరు కనిన తన కుమారునికి ఇస్మాయియేల్ అను పేరు పెట్టెను హాగరు అబ్రామునకు ఇస్మాయిల్ ను కనినప్పుడు అబ్రాము ఎనభై ఆరు ఏండ్లవాడు